సూర్యాపేట జిల్లా కేంద్రం అరవై ఫీట్ రోడ్లో గల త్రివేణి హై స్కూల్లో స్పోర్ట్స్ మీట్ ఘనంగా నిర్వహించారు. గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని విద్యార్థులకు ముందుగా స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు. ఈ స్పోర్ట్స్ మీట్ ప్రారంభోత్సవ రిబ్బన్ కటింగ్ చేసి K S Reddy model school correspondent Srinivas Reddy, విశిష్ట అతిథులు K Santosh, Hyderabad Kakatiya school principal Y Kiran Kumar, Vaishnavi school correspondent G Santosh, Sanskara school correspondent Vasa Sai, Euro Kids school correspondent పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ హరి మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు విజ్ఞానాన్ని అందించే దిశగా త్రివేణి హై స్కూల్ అన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తుందని, అన్ని విభాగాల్లో మా స్కూల్ ముందంజల్లో ముందుకు కొనసాగుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
సార్, ఎక్కడ నిలబడాలి మేము? అదే అదే అందుకు. స్టాండింగ్ లెఫ్ట్ రైట్ కొట్టాలి. Left right left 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 forward march. మళ్ళీ సెకండ్ సెకండ్ కూడా ముందుకు పోతున్నా. చేతులు పోలే అదే.
కొట్టండి.
సందర్భంగా త్రివేణి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు త్రివేణి స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా డైరెక్టర్ గారికి, శ్రీ హరి గారికి, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అండ్ శ్రేయోభిలాషులకి, తోటి కరస్పాండెంట్లందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా విద్యార్థులు, వారి ఉపాధ్యాయ బృందం, విద్యా సంస్థల తరఫున ఎన్నో కార్యక్రమాలు ఇలాంటివన్నీ ఇంకా చేపట్టి దిగ్విజయంగా విద్యా సంవత్సరాన్ని, విద్యార్థుల యొక్క భవిష్యత్తును కొత్త కొత్త కార్యక్రమాలతో తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా అభినందిస్తున్నా. Thank you.
గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఈరోజు ట్రస్మా తరపున త్రివేణి పాఠశాలలో స్పోర్ట్స్ మీట్కి ప్రారంభోత్సవానికి చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. సో త్రివేణి పాఠశాల కరస్పాండెంట్స్ అయినటువంటి హరిసార్ గారు మరియు ఇతరులు అహర్నిశలు కష్టపడి త్రివేణి విద్యా సంస్థల్ని ముందుకు తీసుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. సో పాఠశాల అంటే కేవలము ఎప్పుడూ చదువులనే కాకుండా విద్యార్థులకు కావాల్సినటువంటి ఆటలు, పాటలు మరియు వాళ్ళకి కావాల్సినటువంటి మానసిక దృఢత్వం సంపాదించుకోవడానికి కావాల్సినటువంటి ఆటలను ప్రోత్సహిస్తూ పిల్లలందరినీ చాలా చక్కగా ప్రిపేర్ చేయించి ఇలా ఈరోజు పాఠ ఈ పాఠశాలలో ఆటలు నిర్వహించడానికి మేము చాలా ఆనందపడుతున్నాం. ఈ సందర్భంగా నాతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి మా కరస్పాండెంట్ మిత్రులకి అందరికీ కూడా ట్రస్మా కార్యదర్శిగా అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు అన్ని పాఠశాల వాళ్ళు తీసుకొని ముందరికి వెళ్తే చాలా బాగుంటుందని అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హరిసార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
స్పోర్ట్స్ మీట్కి విచ్చేసిన ముఖ్య ముఖ్య అతిథులైనటువంటి కేఎస్ రెడ్డి మోడల్ స్కూల్ శ్రీనివాస్ రెడ్డి గారికి, సంతోష్ సార్ హైదరాబాద్ కాకతీయ వైష్ణవి స్కూల్ కిరణ్ గారికి, సంస్కార్ స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి సతీష్ గారికి, హీరో కిడ్స్ సాయి గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి వారి అమూల్య టయాన్ని ఇక్కడ వెచ్చించినందుకు, మరియు పాఠశాలలో ఎప్పటి నుండో ఈ స్పోర్ట్స్ మీట్ అనేటువంటిది చేయాలనేటువంటిది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈ సంవత్సరం దాన్ని నేను మీ అందరి యొక్క సహకారంతో ఈ యొక్క ప్లేస్ని లీజుకు తీసుకొని నేను ఈ కార్యక్రమాన్ని స్పోర్ట్స్ మీట్ ఒక వారం రోజుల పాటు నిర్వహిస్తున్నాను. రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే సందర్భంగా ఈ గేమ్స్ నేను నిర్వహిస్తూ పిల్లలకి అన్ని రకాల ఆటలు పాటలు అన్నీ వాళ్ళకి చేకూర్చాలనేటువంటిది వాళ్ళకి నేను చేయాలని భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ.